గుంటూరు జిల్లా పొన్నూరులోని పరకామణి కేసుపై జగన్ వ్యాఖ్యలు ధూళిపాళ్ల కామెంట్స్ కి బలంగా సమంజసమని చెప్పనవసరం లేదు దొంగే దొంగ అన్న సామెత ఆయన వ్యాఖ్యలకు సరిపోతుందని విశ్లేషకులు సూచిస్తున్నారు చిన్న దొంగతనం చేస్తే కేసు పెట్టాల్సిన అవసరం లేదని భగవంతుని సన్నిధిలో జరిగిన సంఘటనలను తక్కువగా చూస్తున్నారని తెలుస్తోంది గత ప్రభుత్వ అధికారులపై తప్పు చేసిన వారిని శిక్షించమని చెప్పడం కానీ సిఐడి విచారణలో బయట ఆస్తుల వివరాలను మరింత సీరియస్ గా చూడకపోవడం ఆయన వైఖరిని స్పష్టంగా చూపుతోంది దేవాలయాల పవిత్రతకు హానికరంగా అనిపించే సందర్భాలను కూడా చిన్నగా చూపడం జగన్ రాజకీయ దృక్పథాన్ని ప్రతిబింబిస్తోంది మాట్లాడతాం సరిపోద్ది రెండోది ఏంటంటే ముఖ్యంగా దానిలో దొంగతనం జరిగిందనేది నిర్ధారిస్తే ఆయన ఎట్లా ఉందంటే ఇది చిన్న కేసే కదా డాలర్లు ఏ డాలర్లు అంటే ఇంట్లో వేసి ఇది ఇంతే కదా అంటే దొంగతనం చేసిన వాడిని శిక్షించమని చెప్పాలి ప్రభుత్వాధినేతలుగా చేసిన వాడు అంతేగాని దొంగతనం చేసి తిరిగి తిరిగి ఇచ్చేస్తే కేసు ఎందుకు అనే దృక్పథం ఏదైతే ఉందో అది దాన్ని బట్టి ఆయనకి వైఖరి ఏంటనే స్పష్టమవుతా ఉంది ముఖ్యంగా ఏంటంటే ఆయన భగవంతుడు భగవంతుడు సన్నిధిలో జరిగిన సంఘటన కూడా ఆయన చిన్న చిన్న కనపడతా నిజంగానే ఆయన చెప్పినట్టు ఏడు డాలర్లు తొమ్మిది డాలర్లు అయితే టోటల్ ఆస్తి ఎందుకు టి రాయించు ఇచ్చాడు అలాగే చాలా మంది వైకాపా నాయకులు ఆయన దగ్గర ఆస్తులు రాయించుకున్నారని చెబుతున్నారు ఆయన్ని బయటకు రావాల్సిన అవసరం ఉంది సిఐడి విచారణ జరుగుతూ ఉంది కాబట్టి వరలోనే వివరాలన్నీ బయటకు వస్తాయి కాకపోతే ఆయన వైఖరి ఏంటనే స్పష్టంగా ఎందుకంటే దేవాలయాలు దేవాలయాల యొక్క పవిత్రతని ದೆಬತೀಸೆ ವಿಧ ಆಯ್ನ ವ್ಯಾಖ್ಯೆ ಸ್ಪಷ್ಟಮೌತ